హాయ్ అండి, welcome to కొత్త సరుకు ఛానల్. ఈ షాప్ నుంచి మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది చేసాము. ఈ రోజు కూడా మనం విరితా శారీస్ నుంచి ఇంకొక వీడియో అనేది ఇస్తున్నాం మీకోసము. ఈ వీడియోలో అన్నీ కూడా కాటన్ శారీస్ చూపించ చూపించడం జరుగుతుంది. మీకు దీని అడ్రస్ వచ్చేసరికి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి క్లాత్ మార్కెట్ అనమాట. షాప్ నెంబర్స్ వచ్చేసరికి three ninety three and three ninety four. Shop name వచ్చేసరికి విరితా శారీస్. దీని అడ్రస్ మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా యాడ్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడైతే కాటన్ శారీస్ కలెక్షన్ అనేది చూస్తున్నాము. ఈ శారీ అయితే చూస్తున్నాం కదా, ప్యూర్లీ కాటన్ శారీ అండి. మీకు మొత్తం ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. శారీ ఓవరాల్ అంతా కూడా ఇట్లా ఎలిఫెంట్ డిజైన్స్ ఉన్నాయి కదా, సో ఎలిఫెంట్ డిజైన్స్ మీద ఇక్కడ అంతా కూడా ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. పైన కింద కూడా టూ సైడ్ బోర్డర్స్ అనేవి వస్తాయి, వన్ ఇంచ్ బోర్డర్. చూడండి చాలా బాగుంది శారీస్ అన్నీ కూడా ఫోల్డింగ్ తీసి అయితే చూపించట్లేదు, ఎందుకంటే కాటన్ శారీస్ మీకు తెలిసిందే కదా. సో ఫోల్డింగ్ తీస్తే ఏంటంటే నలిగిపోతాయి. సో జస్ట్ వన్ శారీ, ఒక డిజైన్కి వన్ శారీ అనేది ఇప్పదీసి చూపించడం జరుగుతుంది. శారీ ఓవరాల్ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మీకు సేమ్ ప్యాచ్ వర్క్లో అయితే ఎలా ఉందో సేమ్ బ్లౌజ్ అలానే ఉంటుంది. మీకు జస్ట్ శాంపిల్గా ఒకటి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది ప్యాచ్ వర్క్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఈచ్ శారీ వన్ శారీ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు బల్క్గా తీసుకుంటే కనుక వేరే ప్రైజెస్ అనేవి ఉంటాయి. సో మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే బల్క్గా స్టాక్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు వాటి ప్రైజెస్ అనేవి రివీల్ చేస్తారు. ఇప్పుడు మనం దీంట్లోనే కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూద్దాము. ఓకే, కలర్స్ చూపించండి. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అండి. సో బ్లౌజ్ అయితే మీకు చూసుకోవచ్చు మీరు, ప్యాచ్ వర్క్ ఏదైతే ఉంటుందో సేమ్ బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఈ వీడియోస్లో కూడా మీకు హోల్సేలర్స్ని ఇన్వైట్ చేస్తున్నారు అండ్ రీసెలర్స్ని కూడా ఇన్వైట్ చేస్తున్నారు. రీసెలర్స్ చేయాల్సిందల్లా ఏంటంటే జస్ట్ మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, వాళ్ళు లింక్ అనేది పంపిస్తారు. సో మీరు ఆ లింక్లో యాడ్ అయిపోతే మీకు డైలీ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి శారీస్ కూడా, ప్యూర్లీ కాటన్ అయితే ఉంటాయి. సో మీకు గంజి పెట్టాలి, దాన్ని ఐరన్ చేయాలి, చాలా రిస్క్ ఉంటుంది. ఎంత కూడా క్యారీ చేయవసలేదు అనమాట, ఈజీ క్యారీ చేయొచ్చు శారీస్ అయితే మాత్రము. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషను చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. గ్రే కలర్ కాంబినేషను చాలా క్లాసిక్గా కూడా ఉంటాయండి శారీస్ అన్నీ. చూడండి చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. చూసారు కదా, ఈ డిజైన్లో అయితే ఎలిఫెంట్ డిజైన్లో అయితే ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేసి మీరు అమౌంట్ వేసేస్తే సేమ్ డే డిస్పాచ్ అనేది ఉంటుంది. అండ్ హోల్సేలర్స్ ఎవరైనా మినిమం మీరు స్టాక్ బల్క్గా తీసుకుంటే కనుక మీకు వేరే ప్రైజెస్ అనేవి ఉంటాయి. సో వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇదే కాంబినేషన్లో మనం వేరే డిజైన్ ప్యాటర్న్ అనేది చూద్దాం. శారీ చూసినట్టయితే మీకు సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుందండి, ప్యూర్లీ కాటన్ శారీ ఉంటుంది అనమాట. కాకపోతే మధ్యలో డిజైన్స్ ఉంటున్నాయి చూసారా, ఇట్లా ప్యాటర్న్స్ అనేవి. ఇందాక మనం ఎలిఫెంట్ అనేది చూసాము, ఈ డిఫరెంట్ ప్యాటర్న్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా సన్న సన్నగా ఇట్లా డాట్స్ అనేవి వస్తాయి, బ్లాక్ డాట్స్.
శారీ పైన కింద కూడా మీకు టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది, ప్యాచ్ బోర్డర్స్ వన్ ఇంచ్ లో. సో శారీ ఓవరాల్ గా అయితే ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూద్దాము ఒకసారి ఇప్పుడు మనం. సో చూడండి, శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో ఇది కూడా అలానే ఉంటుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ వీడియోలో ఏదైనా సరే శారీ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అన్ని కూడా ఇప్పుడు మనం చూద్దాం. కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, yellow colour combination, same patch work లో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మీకు కనకాంబరం షేడ్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఉంటుంది మీకు grey colour combination. So brown అనమాట, chocolate brown colour combination. So ఇది ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, thick blue colour combination, green sorry green. Okay, ఈ డిజైన్లో అయితే మాత్రము ఈ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చింది అయితే కలర్ కాంబినేషన్, ఎందుకంటే సింగిల్ది కూడా కొరియర్ చేస్తారు కాబట్టి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయొచ్చు. అండ్ మీరు లేదు మేడం మీకు హోల్సేల్గా కావాలి, బల్క్లో స్టాక్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మీకు వేరే ప్రైజెస్ అనేది ఉంటుంది. అండ్ రీసెలర్స్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో నెక్స్ట్ మనం వేరే డిఫరెంట్ ప్యాటర్న్ అనేది చూద్దాం. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు ప్యాచ్ వర్క్ అంతా కూడా మీకు ఇక్కడ డౌన్ లో ఇచ్చేసాడు, కింద మీకు కింద బోటం దగ్గర ఇచ్చేసాడు అనమాట. ప్యాచ్ వర్క్ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ పాట్ లాగా ఉంది. ఆ పాట్ లో మీకు ఇట్లా ప్యాచ్ వర్క్ అనేది రావడం జరిగింది. కింద ఇక్కడ చూసుకున్నట్టయితే పళ్ళు పాటు దగ్గర అంతా కూడా ప్యాచ్ వర్క్ అనేది వచ్చింది. పైన కింద కూడా యాజ్ యూజువల్ గా మీకు వన్ ఇంచ్ ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చేసాడు. శారీ ఓవరాల్ గా అయితే ఇలా ఉంటది. సో మీకు ప్యాచ్ వర్క్ వచ్చేసరికి చెప్పాను కదా, కింద బాటమ్ లో డౌన్ లో పార్ట్ అయితే ఉంటది. దీని బ్లౌజ్ వచ్చేసరికి మీకు సేమ్ ప్యాచ్ వర్క్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కాంబినేషన్ లో ప్యాచ్ వర్క్ బ్లౌజ్ అనేది ఇచ్చేసాడు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అన్ని చూద్దాం ఇప్పుడు ఒకసారి మనం. ఈ శారీ ప్రైస్ కూడా మీకు ఈచ్ వన్ శారీ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ చూడండి. బ్లౌజ్ కానీ మీకు బ్లౌజెస్ వచ్చేసరికి మంచి కలంకారీ బ్లౌజెస్ అనేది ఇచ్చేసారు.
బ్లౌజ్ కలంకారీ ఇచ్చారు.
డిజైన్ చాలా బాగున్నాయండి బ్లౌజెస్ మాత్రము. సో ఫ్యాబ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవి. సో చూడండి కలర్ కాంబినేషన్స్ అన్ని. ఇదైతే కనుక మీకు కనకాంబరం షేడ్ వస్తుంది. ఇది ఒక different colour combination. Colour combinations just check చేసుకోండి. లేదు మీకు అర్థం కావట్లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియో కాల్ అయినా చేసి మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తారు. లేదు మాకు స్టాక్ కొంచెం బల్క్లో తీసుకుంటాము, హోల్సేల్ ప్రైస్ ఇస్తారా అంటే కూడా మీకు ఆ అవైలబిలిటీ కూడా ఉంది. మీకు ఏది డౌట్ ఉన్నా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూస్తున్నారు కదా, మీకు అది ఇది సేమ్ ట్రీ సింబల్లోనే అనేది ఉంటుంది ప్యాచ్ వర్క్. కాకపోతే ఇది ఏంటంటే ప్యాచ్ వర్క్ మీకు ఇలా స్ట్రైప్స్ సో చూసినా కదా, ఇలా స్ట్రైప్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా దీంట్లో అవైలబుల్ వచ్చింది ప్యాచ్ వర్క్ లో. చాలా బాగుంది ఇదైతే కనుక. అసలు ఫ్యాబ్రిక్ కూడా మీకు ఆలోచించవసరం లేదండి, ప్యూర్లీ కాటన్ ఉంది. మీకు గంజి పెట్టుకోవాలి ఇట్లా అంత కష్టం అవసరం లేదు. సో ఈజీగా క్యారీ చేసేయచ్చు శారీస్ అన్ని కూడా. బ్లౌజ్ కూడా మీకు సేమ్ ప్యాచ్ వర్క్ ఎలా అయితే స్ట్రైప్ లైన్స్ వచ్చినాయో బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఉంటుంది. చూడండి చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా సమ్మర్ సీజన్ కాబట్టి ఆఫీస్ వేర్ కానీ ఇట్లా టీచర్స్ ఉంటారు ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు. సో సిల్క్ చీరలు అన్నీ కట్టుకుంటే చాలా రా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. సో అందుకని మీకు మంచి బడ్జెట్లో మంచి శారీస్ అనేవి చూపించడం జరుగుతుంది అనమాట రీజనబుల్ ప్రైజెస్లో. సో దీంట్లోనే ఇంకా కలర్స్ అన్నీ కూడా చూద్దాము. మీకు ప్రతి దానికి కూడా ఈ కాంబినేషన్లో ఏంటంటే ప్రతి దానికి కూడా ప్యాచ్ వర్క్ అనేది సేమ్ ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. జస్ట్ శారీ కలర్స్ ఒక్కటే చేంజ్ అవుతాయి. చూడండి బ్లౌజెస్ అనేవి అన్నిటికీ సేమ్ ఉంటుంది, జస్ట్ శారీ కలర్స్ ఒక్కటే చేంజ్ అవుతాయి. మీరు శారీ కలర్స్ ఒక్కటి చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకొని వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, మార్క్ చేసి వాళ్ళు సేమ్ శారీ అనేది మీకు కొరియర్ చేస్తారు. ఓకే, దీంట్లో ఇవేనా ఈ డిజైన్లో ఓకే, ఈ డిజైన్లో వచ్చేసరికి ఫోర్ టోటల్గా ఫోర్ కలర్స్ అయితే, ఎందుకంటే వన్ రిపీటెడ్ వచ్చింది.
ఫోర్ కలర్
టోటల్ వచ్చేసరికి ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈచ్ శారీ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. శారీ చూసుకున్నట్టయితే మీకు ఫ్యాబ్రిక్ అంతా కూడా ఏం చేంజ్ కాదండి, ప్రతి శారీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్లీ కాటన్ శారీ అయితే ఉంటుంది.
కింద టెంపుల్ డిజైన్ వచ్చింది.
జస్ట్ ఏంటంటే మధ్యలో ప్యాచ్ వర్క్ అనేది కొంచెం డిఫరెంట్గా మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి మీకు డైమండ్ షేప్ లో అనేది ఉంటుంది ప్యాచ్ వర్క్ అంతా కూడా. ఇందాక మనం ట్రీ సింబల్స్ లో అట్లా చూసాం పాట్ గా వచ్చేసి, ఈ డిజైన్ లో వచ్చేసరికి మీకు డైమండ్ సింబల్ లో మల్టీ కలర్ ప్యాచ్ వర్క్ అనేది వచ్చింది. సేమ్ బ్లౌజ్ కూడా మీకు ఎలా ఉందో ఇందాక చూసారు కదా, సేమ్ బ్లౌజ్ అనేది మీకు ప్యాచ్ వర్క్ లోనే మీకు ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ ఇట్లా లైన్స్ లో అనేది వచ్చేస్తుంది. దీంట్లోనే ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూద్దాము. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు సింగిల్ శారీ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లేదు మీరు స్టాక్ బల్క్ గా తీసుకుంటే కనుక మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో వాళ్ళని కాంటాక్ట్ అయితే మీకు ఆ ప్రైజెస్ అన్ని కూడా చెప్తారు. ఈ డిజైన్ లో వచ్చేసరికి మీకైతే ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్యాటర్న్ అయితే చూడొచ్చు, చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మొత్తం కూడా మీకు మామిడి పిందెల్లో ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చేసారు. మీరు స్పెషల్ ఏంటంటే కింద చూసుకున్నట్టయితే కింద బార్డర్ ఉంది, ఆ కింద వచ్చేసరికి మీకు ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చాడు. చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా సూపర్ గా అయితే ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో అదే వస్తుంది మీకు. అన్ని బ్లౌజెస్ అన్ని కూడా కలంకారీ స్టైల్లో అనేది రావడం జరిగింది. దీంట్లోనే ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూద్దాము. సో కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి ఈ ఫ్యాబ్రిక్ లో, ఈ డిజైన్స్ లో. ఇప్పుడు దాకా చూపించిన డిజైన్స్ అన్ని కూడా మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది.
చూడండి, ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు ఫోర్ కలర్ షేడ్స్ అయితే వచ్చాయి. చూసారు కదండి, ఈ ఫ్యాబ్రిక్ లో ఈ రేట్ లో వచ్చేసరికి మీకు చాలా కలర్స్ అనేవి చూపించడం జరిగింది. వీటిలో నచ్చింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు మీరు మినిమం స్టాక్ మాకు బల్క్గా తీసుకుంటాం అనే వాళ్ళు మీకు వేరే సపరేట్ ప్రైస్ అనేది ఉంటుంది. సో వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఆ ప్రైస్ అనేది మీకు సపరేట్గా చెప్తారు. మీరు అమౌంట్ వేసేస్తే కనుక సేమ్ డే డిస్పాచ్ అనేది ఉంటుంది, సింగిల్ది కూడా కొరియర్ చేస్తారు. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మీరు ఒక్కసారి దగ్గరలో నియర్లీ ఉన్న వాళ్ళైతే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చూడండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు. సో ఇంకేదైనా డౌట్ ఉందంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. Thank you అండి, thank you so much.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.